మనలో ఉన్న బుర్ ఆహ్, బురద రంగులో నుంచి మన బాడీలో నుంచి బయటికెళ్తున్నట్టు మూడు సార్లు మేము ధ్యానంలో కూర్చొని చెప్పుకుంటాం.
హ్మ్.
ఆ సూర్యుని శక్తి మన బంగారు రంగులో మన లోపలికి వెళ్తున్నట్టు ఊహించుకుంటాం.
హ్మ్.
ఆహ్, దాని తర్వాత మన రౌండ్ మన బాడీ రౌండ్‌గా ఒక రింగ్, గోల్డ్ రింగ్ రౌండ్‌గా తిరుగుతున్నట్టు, అది లాక్ అవుతున్నట్టు మేము ధ్యానంలో మేము ఆరా లాకింగ్ చేసుకుంటాం.
హ్మ్.
అది చేసుకొని బయటికెళ్ళినాం అనుకోండి, బయట ఏవి బ్యాడ్ ఎనర్జీ, నెగెటివ్ ఎనర్జీ మనల్ని ఏం చేయవు.
ఓకే.
ఆరా లాకింగ్ అంటారు.
సో, ఎవరన్నా మన మీద మంత్రం చేయాలన్నా, ఏదైనా క్షుద్ర పూజలు చేయాలన్నా ఇక చేయలేరా?
హ్మ్. ఇంకా చేయలేరు.
ఓకే.
మన మీద ఎఫెక్ట్ పడదు.
అవును.
ఒకవేళ అట్లున్నా కూడా మేము ఏం చేస్తామంటే ఆరా లాకింగ్ ఇది మనకేమైనా ఎఫెక్ట్ కొట్టిందంటే, ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి కదా సార్, దాంట్లో కల్లుప్పేస్తాం.
హ్మ్.
కల్లుప్పేసి స్నానం స్నానం చేసేటప్పుడు తల మీద అవి పోసుకొని చేసుకుంటాం. చేసుకున్నప్పుడు ఏందంటే ఏదైనా ఇట్లాంటివి జరిగినా కూడా ఎఫెక్ట్ పోతాయి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం దేవుడికి హారతి ఇస్తాం కదా సార్, ఇప్పుడు గుడికి వెళ్తాము, అందరం మనము దేవుణ్ణి చూస్తాం.
అవును.
చూసినప్పుడు మన దిష్టి తగులుతది, దేవుడికి తగులుతది. హారతి ఆ తగులుతది.
దేవుడికి దిష్టి తగులుతదా?
హారతి ఇచ్చేది ఏంటంటే మన దిష్టి పోవడానికి ఆయనకు హారతి ఇస్తారు.
ఓహ్!
అయితే మనం కూడా ఏం చేయాలంటే మనకు అట్లా అయినప్పుడు ఆ ఆ మంటతోటి, ఆ దీపంతోటి హారతి ఎవరితోటైనా ఇప్పించుకోవాలి. మనకి ఏదైనా దిష్టి తగిలితే హారతితో తీపించుకోవాలి.
ఓహోహో!
లేదంటే జీడిగింజ ఉంటది కదా, అది కాల్చి ఆ మంటతోటి దిష్టి తీసుకుంటే తొందరగా పోతది.